పెద్దపల్లి ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ విజయం కోసం కలిసికట్టుగా కృషి చేస్తామని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు సంయుక్తంగా ప్రకటించారు. హైదరాబాద్ బేగంపేటలోని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు నివాసంలో బుధవారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబుతో పాటు Ramagundam M L A Makkan Singh Raj Thakur, Peddapalli M L A Vijaya Ramanarao, Dharmapuri M L A Adluri Laxman Kumar, Mancherial M L A Prem Sagar Rao, Chennur M L A Gaddam Vivek Venkataswamy, Bellampalli M L A Gaddam Vinod Venkataswamy మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీకృష్ణ ఘన విజయం సాధించేలా పార్టీ శ్రేణులంతా బాధ్యతగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రజాసేవ కోసం రాజకీయ రంగంలోకి ప్రవేశించిన తనను నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించారని కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ విజ్ఞప్తి చేశారు.
వివేక్ గారికి తో పాటు ఈరోజు మా పెద్దపల్లి నియోజకవర్గ పార్లమెంటు అభ్యర్థి గడ్డం వంశీ వివేక్ గారు తో పాటు ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ మా సహచర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున, ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన మా నాయకులందరి తరఫున, అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం, అప్పీల్ చేస్తా ఉన్నాం. యువకుడు, ఉత్సాహవంతుడు, చదువుకున్న వ్యక్తి, ప్రధానంగా మరి ఆ ప్రాంతానికి ఎనలేని సేవ చేసిన స్వర్గీయులైన మాజీ కేంద్ర మంత్రివర్యులు వెంకటస్వామి గారి మన్మడిగా ఆ ఏడు నియోజకవర్గాల్లో అనేక మందితో పరిచయం ఉన్న వ్యక్తిగా, పదవి ఉన్నా లేకున్నా వారు స్వచ్ఛంద సేవ చేస్తూ అనేక సందర్భాల్లో అక్కడ పేదవారికి సంబంధించి ఆ ప్రాంత ప్రజలకు సంబంధించిన కనీస అవసరాలను తీర్చడానికి తన వంతు ప్రయత్నం చేస్తూ ఈరోజు ట్రస్ట్ పరంగా అనేక కార్యక్రమాలు చేసిన మరి డాక్టర్ వివేక్ గారితో పాటు సోదరుడు వంశీ గారు కూడా ప్రజాసేవలో నిమగ్నమై ముందుకు నడిచిన తరుణంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మా నాయకురాలు సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు కూడా యువతకు ప్రోత్సాహం చేయాలి, యువతరాన్ని రాజకీయంలోకి ముందుకు నడపాలి, సేవా దృక్పథంతో ఉన్న ప్రజాసేవ చేయాలని వస్తున్న వారిని అందరినీ కూడా ప్రోత్సాహం చేయాలనే ఉద్దేశంతో సుపరిచితుడిగా ఆ ప్రాంతానికి సంబంధించిన నాయకత్వం వహించిన ఆ కుటుంబానికి సంబంధించి మరి ప్రాధాన్యత ఇచ్చి వారిని నిలబెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అన్ని రంగులలో ఆలోచన చేసి, అన్ని రకాలుగా ఆలోచన చేసి వంశీ గారి అభ్యర్థిత్వాన్ని కేంద్ర ఎన్నికల కమిటీ నిర్ణయం చేయటం, నాయకత్వం కూడా ఈరోజు ప్రధానమైన బాధ్యత ఏడుగురు శాసనసభ్యులకు సంబంధించిన వారిపై పెట్టి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుతో ముందుకొస్తా ఉన్న వంశీని గెలిపించాల్సిందిగా కోరటానికి మేము మేమందరం కూడా కలిసి కట్టుకొని పనిచేయటానికి, ముందుండి నిలబడటానికి, ఈరోజు ప్రజలందరినీ కూడా కోరటానికి, రాబోయే కాలంలో ఒక అకుంఠిత దీక్షతో ఎక్కడ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ప్రజాసేవలో నిమగ్నమై ముందుకు నడుస్తా ఉన్న చిరంజీవి వంశీని అందరూ కూడా ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరటానికి పాత్రికేయ మిత్రులందరి సమక్షంలో కూడా మేమందరం కూడా ఒక తాటిపైకి వచ్చి వారిని గెలిపించేయాల్సిన బాధ్యతతో ముందుకు నడుస్తున్నామని మీ ద్వారా ప్రజలకు తెలియజేయడానికి, యావత్ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన మా ప్రజలందరికీ కూడా మనవి చేయడానికి, అప్పీల్ చేయడానికి మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాం.
మా పెద్దపల్లి పార్లమెంట్ అందరికీ సుపరిచితులైనటువంటి గౌరవ క్రీస్తుశేషులు వెంకటస్వామి గారి యొక్క మనవడిగా మా లెగసీతో మరి శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో అటువైపు ప్రేమ్ సాగర్ రావు గారు, లక్ష్మణ్ గారు, మరి పెద్దలు విజ్జన్న గారు, మరి వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి ఇద్దరు శాసనసభ్యులు ఉండగా తప్పకుండా పెద్ద మెజార్టీ గెలిపించడానికి మా పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజానీకం ఈరోజు సుముఖతతో ఉన్నారనే విషయాన్ని మీడియా మిత్రులు తెలియజేస్తా ఉన్నాం. ఈ వంద రోజుల పాలనలో రాష్ట్రంలో కనివిని ఎరగని రీతిలో జరుగుతున్నటువంటి ఒక సంక్షేమం వైపు ప్రజలు పూర్తి నమ్మకం ఉన్నారు. ఈరోజు గతంలో జరిగినటువంటి పరిపాలన మరి దేశంలో జరుగుతున్నటువంటి దుర్మార్గ పాలనపై మరి ఈసారి కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గెలిపించాల్సినటువంటి అవకాశాన్ని మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సహకరించాలని పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులను వంశీ గారిని పెద్ద మెజార్టీతో ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మా తమ్ముని కొడుకు వంశీబెట్టకి టికెట్ ఇచ్చిన అవకాశాన్ని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. మా కుటుంబం తరఫు నుంచి మా నాన్నగారికి, సోనియమ్మ తల్లికి, ఇందిరమ్మ దగ్గర ఉన్న సంబంధాలతో, ఆ పరిచయాలతో మా కుటుంబం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్నేళ్ల సం చేసిన సేవకు మాకిచ్చిన ఈ విశ్వాసాన్ని మళ్ళొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కి, మా హానరబుల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారికి ఇచ్చిన అవకాశాన్ని, నా ఎంబడున్న మా ఎమ్మెల్యే సోదరులందరినీ ప్రత్యేకంగా ప్రేమ్ సాగర్రావు గారు, విజయరామారావు గారు, రాజ్ ఠాకూర్ గారు, అడ్లూరి లక్ష్మణ్ గారు, మా తమ్ముడు వివేక్, నేను కలిసి మా కృషి, మా ఉన్న ఏడు కాన్స్టిట్యున్సీస్ల ప్రజలు ఇచ్చిన తీర్పుని ప్రత్యేక ప్రతి ఒక్కరిని ప్రే పేరు ధన్యవాదాలు చెప్తూ, వచ్చే ఈ వంద రోజులలో చేసిన మా హానరబుల్ ముఖ్యమంత్రి గారు చేసిన మంచి పనులను కూడా ముంగడు తీసుకుపోతూ మాకు పూర్తిగా విశ్వాసం ఉన్నది, ఒక కలెక్టివ్ కోఆపరేటివ్ ఎఫర్ట్ ఉంటుందని నేను మంచి మనస్ఫూర్తిగా మా ఉన్న ఎంబడి సన్న సగన్న సోదరులకు ప్రత్యేకంగా హానరబుల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఉన్న ఏడు కాన్స్టిట్యున్సీస్ల మా అందరినీ ఆయన తీసుకుపోయి కలిసికట్టి తీసుకొచ్చినందుకు మళ్ళొకసారి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ మా వంశపేటను కల్పిస్తారని పూర్తిగా ఆశతో మీ అందరి ఆశీర్వాదం పొందుతూ సెలవు తీసుకుంటున్నాం.
వంశీ గారిని అధిష్టాన వర్గం నిర్ణయించడం జరిగింది. పార్లమెంట్ ఇన్ఛార్జీ ఉన్నటువంటి మంత్రివర్యులు శ్రీధర్బాబు గారి నాయకత్వంలో మరి ఏడు నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉన్నారు. ఖచ్చితంగా మొన్న అసెంబ్లీ ఎన్నికలలో ఏ రకంగా అయితే మా పార్లమెంట్లో మెజార్టీ వచ్చిందో దాదాపు ఇంచుమించు అదే మెజార్టీతోని పార్లమెంటు నియోజకవర్గాన్ని గెలిపించడం కోసం మరి అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎన్ని కుయక్తులు అన్నినా ఎన్ని రకాలు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసినా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేరు. ఇవాళ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ రావాలా, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి రా కావాలన్నటువంటి ఆలోచనతోని ప్రజానీకం ఉన్నారు. ఇవాళ పేదలకు అనేక విధాలుగా మోసం చేసినటువంటి party B J P party, Narendra Modi గారు. మరి ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గత శాసనసభ ఎన్నికల నుంచి ఇప్పటి వరకు ఫోన్ ట్యాంపరింగ్ కానీ, అదేవిధంగా అనేక విధాలుగా ప్రజలను ఏ రకంగా మభ్యపెట్టిండ్రు, ప్రజలను ఏ రకంగా మోసం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం అనే విషయాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ఏదో ప్రాజెక్టులలో నీళ్లు లేక ఇవాళ కేసీఆర్ గారు కావచ్చు, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, మరి ప్రెస్ మీట్లు పెట్టడం, ఎండిన పొలాలను సందర్శిస్తూ ఉన్నామని చెప్పి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో దాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. అంటే ఇవాళ రైతాంగం గమనిస్తూ ఉన్నారు, మీరేదో ముసలి కన్నీరు కార్చి ఏదో పంటలు ఎండిపోయినాయి, మేం చేయబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయబట్టి పంటలు ఎండిపోయినాయి ఏదైతే చెప్తా ఉన్నారో అది శుద్ధ అబద్ధం. ఎందుకంటే ఇవాళ ప్రాజెక్టులు అటు నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, ఎస్ఆర్ఎస్పి కానీ, ఎల్ఎండి కానీ, అదేవిధంగా మిడ్మానేరు కానీ, శ్రీదా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు కానీ, మరి కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, ఇవన్నీ కూడా మరి స్టోరేజ్ గమనిస్తే ఆనాడు ఎన్ని నీళ్లు ఉన్నాయి, నీళ్ళు ఇచ్చేనాడు ఎన్ని టీఎంసీల వాటర్ ఉన్న విషయాన్ని దయచేసి రాష్ట్ర రైతాంగం గమనించాలి. ఇవాళ తప్పకుండా మెజార్టీ పార్లమెంట్ సీట్లు గెలిస్తే ఇవాళ రేపు రాబోయే రోజుల్లో రైతాంగానికి అన్ని విధాలు ఆదుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో సిద్ధంగా ఉంది.
పెద్దలు వెంకటస్వామి గారు కీర్తిశేషులు, వారి మనవడు మిత్రులు వంశీ వివేక్ గారు మన All India Congress Party parliament అభ్యర్థిగా నియామకం నియామకం చేసిన సందర్భంలో పూట మన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అదేవిధంగా స్క్రీనింగ్ కమిటీ నియమించిన ప్రకారము పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా వంశీ వివేక్ గారిని గెలిపించే బాధ్యత పెద్దలు మా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మా అందరిపై ఉంది. ఏదేమైనా ఈ రాష్ట్రంలో ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కీలక దశ వచ్చేంత వరకు మన దేశంలో నాయకత్వాన్ని ఒప్పించినటువంటి కుటుంబం నుంచి మన వంశీ గారు పార్లమెంట్ అభ్యర్థిగా నియమించింది. ఏది ఏమైనా మా మిత్రులందరూ కూడా మా మా పాత్రికేయ మిత్రులందరికీ ముఖ్యంగా ఏదైతే మా ఆర్థిక వర్గానికి సంబంధించిన మా మిత్రులందరూ కూడా మనం చెప్తున్నా, మీ లక్ష్మణ్ కుమార్ గా ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, మరి జిల్లా పరిషత్ చైర్మన్ గా, జిల్లా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా, మన శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
గుర్తుగా నియమించింది. దయచేసి పెద్ద ఎత్తున అందరూ కూడా ఆ వంశీకి పార్లమెంట్ అభ్యర్థికి మద్దతు ఉండాలి. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుండి అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్దలు వెంకటస్వామి గారు చేసినటువంటి సేవలు మరవలేని. ఆ రోజు ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారు వెయ్యి మంది కార్మికులకు ఉన్నటువంటి సింగరేణి కాలరీస్ కంపెనీ మూతపడుతున్నప్పుడు అప్పుడున్నటువంటి శ్రీపాదరావు గారు కానీ అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు వెంకటస్వామి గారు కార్మిక ఏదైతే సింగరేణి కాలరీస్ మూతపడకుండా, ఎందుకంటే మా తండ్రి సింగరేణి కాదు కార్మికులుగా మేము తెలుసు. ఆ రోజు మా కార్మికంగా బొగ్గు గనులు మీద మూతపడితే మేమందరం రోడ్ల మీకు వచ్చేది. ఆ రోజు పివి నరసింహారావు గారు ప్రైమ్ మినిస్టర్తో మాట్లాడి ఈ సింగరేణి యొక్క బొగ్గు గనులు కాపాడాలని చెప్పేసి పెద్దలు వెంకటస్వామి గారు, శ్రీపాదరావు గారు, ముకుందరెడ్డి గారు, ఆ పార్లమెంట్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యే అందరూ, బొమ్మ వెంకన్న గారు అందరూ కొట్లాడినటువంటి సందర్భంలో పట తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు విషయంలో కూడా కీలకం వేర్చి పెద్దలు వెంకటస్వామి గారి కుటుంబం నుంచి అటు వివేక పార్లమెంట్ సభ్యులుగా, మరి వివేక అనేక సేవలు చేసిన పార్లమెంట్ సభ్యులుగా రామగుండం ఎరువుల ఎరువుల కర్మాగారం రావడం కానీ, అదేవిధంగా ఇతర అనేక సమస్యల పరిష్కారం విషయంలో డాక్టర్ వివేక్ గారు ముందు ముందు వరుసలో ఉన్నారు. పెద్దలు మాకు పెద్ద దిక్కుగా పెద్దలు శ్రీధర్ బాబు గారు మాకు ఏ కష్టం వచ్చినా నాకు కానీ, రాజు గారు కానీ, మా విజయ్ గారు కానీ, మా డాక్టర్ మన వివేక్ గారు కానీ, వినోద్ గారు కానీ, మా శ్రీధర్ బాబు గారి నాయకత్వం లోపల పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు సెగ్మెంట్ లోపల అన్ని వర్గాల ప్రజలకు నూతనంగా ఏర్పడేటువంటి ప్రభుత్వంలో ఆరు గ్యారెంటీ పథకాలకు నాలుగు గ్యారెంటీ పథకాలు అమలు చేస్తున్నాయి. మిగతా గ్యారెంటీ పథకాలు అమలు చేసే విధంగా ప్రతి ఒక్క ఓటర్ను ప్రతి ఒక్క ఇంటికి మేము మా యొక్క అభ్యర్థిత్వాన్ని ఏ విధంగా ప్రజల మధ్యకు తీసుకెళ్ళినామో ఆ విధంగా మనవి చేసి పెద్ద ఎత్తున పార్లమెంట్ సభ్యులుగా వంశీ గారిని గెలిపించే బాధ్యత మేమందరం.
మీ అందరి ఆశీర్వా ఆశీర్వాదాలు, శ్రీధర్ బాబు గారి ఆశీర్వాదాలతో నాకు ఈ పెద్దమంటి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ బాధ్యతని సరిగ్గా నిర్వహించడానికి నాకు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న గౌరవ మంత్రివర్యులతో సహా ఇతర శాసనసభ్యులందరి బ్లెస్సింగ్స్ మరి ఆదేశాలతో నేను పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి అన్ని కులాలకు అన్ని మతాలకు నా వంతు నేను కష్టపడి కృషి చేసి పెద్దలు కాకా వెంకటస్వామి గారిని గుర్తు చేసుకొని వాళ్ళు ఎట్లయితే కార్మిక రంగానికి కానివ్వండి, పేద ప్రజలకు కానివ్వండి, అందరికీ ఒక ప్రియతమ మిత్రుడు, నాయకుడుగా ఎట్లయితే అందరూ గుర్తుపెట్టుకుంటారో వారి స్ఫూర్తిని తీసుకొని వాళ్ళ ఆదేశాలు ప్రజల కోసము నేను సేవ చేయడానికి మీ అందరి ముందు వచ్చానని చెప్పి చాలా బాధ్యతతో నాకు ఆనందంగా ఉంది. అదేవిధంగా నేను ఒక పర్సనల్ విషయం చెప్పదలుచుకుంటున్నాను. నేను గౌరవ శ్రీధర్ బాబు గారిని ఫస్ట్ టైం టూ థౌజండ్ ఫోర్లో కాకా గారితో ఎలక్షన్ అప్పుడు కలిశాను. అప్పుడు నాకు చాలా గుర్తు. శ్రీధర్ బాబు గారు నాకు అప్పుడు నేను పర్సనల్లీ కూడా చెప్పాను, నాకు చాలా పెద్ద రోల్ మోడల్. నాకు ఇరవై సంవత్సరాల తర్వాత under your leadership sir, it is great to get this opportunity. ఈ అవకాశం వచ్చినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా బాధ్యతతో నేను నాకు ఈ రెస్పాన్సిబిలిటీ ఇవ్వబడింది. అది ఖచ్చితంగా ప్రజలకు సేవ చేసి అందరూ క్షేమంగా ఆనందంగా ఉండేటట్టు పనిచేస్తానని చెప్పి ముగిస్తాను.
కలిసి మేమందరం కూడా మా నియోజకవర్గాల్లో వచ్చిన మెజారిటీ కన్నా ఎక్కువ వంశీకి ఇప్పిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, ప్రజలు ఇప్పుడే కొందరు ప్రశ్నలు వేశారు, నేను ఎక్కువ దాంట్లో పోదలుచుకోలేదు. ఓన్లీ థింగ్ is అందరూ కూడా తెలుసు, కాకా కుటుంబం ఎప్పుడు కూడా ప్రజాసేవలో ఉన్నారు, ప్రజల సేవ కోసమే పనిచేస్తున్నారు. ప్రజలు కూడా అదే గుర్తించి శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు సర్వేలో ఏదొచ్చిందో దాన్ని ఏఐసిసి గుర్తింపు చేసుకొని నిర్ణయం తీసుకుంది. మా తరఫున కేవలము కాకా వెంకటస్వామి గారు ఎన్ని సంవత్సరాలు ప్రజల కోసం పనిచేశారు. లక్ష్మణ్ గారు చెప్పినట్టు సింగరేణి సంస్థ బీఐఎఫ్ఆర్లో ఉన్నప్పుడు లక్ష ఉద్యోగాలు ఆ రోజులలో కాపాడడంలో కీలకమైన పాత్ర వేశారు. రామగుండం ఫర్టిలైజర్ యూనిట్ రీఓపెనింగ్లో కూడా అందరం కూడా కలిసి ఆ రోజులలో ఆ ప్లాంట్ని రీఓపెన్ చేయడంలో కీలకమైన పాత్ర వేశారు. అంటే ఇవన్నీ కూడా రైల్వే ఓవర్ బ్రిడ్జెస్, రైల్వే కొత్త ట్రైన్స్ రావడము, ట్రైన్ స్టాపేజెస్, ఇవన్నీ కూడా అభివృద్ధి బాటలో మేము ఇదే చెప్తున్నాము. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో మంచి అభివృద్ధి చేయడానికి ఎమ్మెల్యేస్తో సహా ఎంపీ కూడా కృషి చేసి ఈ పెద్దపల్లి ప్రాంతంని అన్నిటికన్నా అభివృద్ధి పార్లమెంట్ నియోజకవర్గం అని చెప్పి పేరు తెచ్చుకోవడానికి వాళ్ళందరి సహకరించినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్తూ ముగిస్తున్నాం. Thank you very much.